విజయవాడ బందర్ రోడ్ PVP mall దగ్గరలో మనకు ఒక ఇండిపెండెంట్ హౌస్ 30 లక్షలకే ఆక్షన్లో రావడం జరిగిందండి. హాయ్, నేను నా పేరు NAZEER, SB associate and RB properties నుంచి మీకు ప్రాపర్టీస్ అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొస్తాను. అట్లాగే మా యొక్క ఎఫర్ట్కు లైక్ అయితే ఇస్తారనుకుంటున్నాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి మన విజయవాడ సిటీ బందర్ రోడ్లో PVP మాల్కి కేవలం ఒక 300 మీటర్ల దూరంలోనే కరెక్ట్గా PVP మాల్ బ్యాక్ సైడ్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ మనకి 30 లక్షల రూపాయలకి ప్రైవేట్ రేట్ ద్వారా అయితే బ్యాంక్ ఆప్షన్లో అయితే రావడం జరిగిందండి. 30 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. పడమర ఫేసింగ్ అయితే ఉంటుంది. హౌస్ స్ట్రక్చర్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఎదురు ఒక వసారా, ఒక బెడ్రూమ్, తర్వాత కిచెన్, ఆ బ్యాక్ సైడ్ వచ్చేసేసరికి వాష్ రూము, వాష్ ఏరియా అయితే రావడం జరుగుతుంది. పడమర ఫేస్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉందండి. 82 గజాలు అయితే వస్తుంది కన్స్ట్రక్షన్. మనకి బ్యాంక్ ఆప్షన్లో 30 లక్షల రూపాయలకి రావడం అయితే జరిగింది. డాక్యుమెంటేషన్ అయితే రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ పక్కా రిజిస్ట్రేషన్ అయితే అవుతుందన్నమాట. ఎవరైతే బందర్ రోడ్లో ఒక ఇండిపెండెంట్ హౌస్ బడ్జెట్లో వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అండి. మంచి PrimeLocation ఏరియా అయినా PVP మాల్కి కేవలం ఒక 300 మీటర్ల దూరంలోనే కరెక్ట్గా PVP మాల్ బ్యాక్ సైడ్లోనే ఈ ప్రాపర్టీ అయితే 30 లక్షల రూపాయలకైతే రావడం జరిగిందండి. ఇంటి ముందు మనకి 33 అడుగుల సీసీ రోడ్లు అయితే ఉన్నాయి. ఇంటి ముందు దాకా మన కార్ అయితే వెళ్తుందన్నమాట. ఎవరైతే ఈ ప్రాపర్టీ ఇంట్రెస్ట్గా ఉన్నారో స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారు. అట్లాగే మీకు కనుక ఈ ఫోన్ నెంబర్ లిఫ్ట్ చేయకపోతే కనుక స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేసినట్లయితే మీకు ఒక పాపప్ మెసేజ్ అయితే వస్తుందండి. ఆ పాపప్ మెసేజ్లో ఫస్ట్ లింక్ కనుక క్లిక్ చేసినట్లయితే మా వెబ్సైట్కి అయితే వెళ్తారు. మా వెబ్సైట్ మీరు వెళ్ళగానే అందులో రెండు క్వశ్చన్స్ అయితే అడుగుతుంది, మీరు బయ్యరా సెల్లరా అని. బయ్యర్ అయితే కనుక బయ్యర్ అని క్లిక్ చేసి మీ పేరు, ఫోన్ నెంబర్, ఈమెయిల్ ఐడి సంబంధించిన డీటెయిల్స్ అని ఇచ్చి సెండ్ the message అని కనుక ఇచ్చినట్లయితే ఆ మెసేజ్ డైరెక్ట్ మాకైతే అందుతుందండి. అందిన 30 నిమిషాల నుంచి 24 గంటల లోపు మేము మీకు తిరిగి కాల్ చేసి మీకు వివరాలు తెలియజేసి విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేపిస్తాము. సో ఈ రకంగా మీరు విజిటింగ్ అయితే ప్రాపర్టీ చేయొచ్చు అనమాట. సో ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొస్తాను. Thank you for watching. SB associate Nazeer.